భూమి మీద ఏడేండ్లు అంత్యక్రీస్తు పాలనలో ముద్రల తీర్పులు క్లుప్తంగా. యేసు ప్రభువారి రహస్య రాకడలో సంఘము మధ్య ఆకాశానికి ఎత్తబడుతుంది. భూమి మీద ఏడేండ్లు అంత్యక్రీస్తు పాలన లేదా శ్రమల కాలం ఉంటుంది. ఈ ఏడేండ్లలో మూడు రకాలైన తీర్పులు వస్తాయి. ఒకటి ఏడు ముద్రల తీర్పులు, రెండు ఏడు బోరల తీర్పులు, మూడు ఏడు పాత్రల తీర్పులు. ఈ తీర్పులు ప్రకటన ఆరవ అధ్యాయం నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు చూడవచ్చు. ఈరోజు మనం గతంలో ధ్యానించిన ముద్రల తీర్పులు మరొకసారి సింహావలోకనం చేసుకోబోతూ ఉన్నాము. ఒకటి ముద్రల తీర్పులు ఏడు. ఈ తీర్పులు యేసు ప్రభు యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత మొదట వచ్చు తీర్పులు. రెండు, ఈ ఏడు ముద్రల తీర్పులను ప్రకటన ఆరవ అధ్యాయం ప్రారంభం నుంచి ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం వరకు మనం చూడవచ్చు. మూడు, మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రం మీద ఒకడు కిరీటము కలిగి విల్లు పట్టుకొని జయించుచు జయించుటకు బయలు వెళ్తాడు. అతడు క్రీస్తు విరోధి అయిన అంత్యక్రీస్తుగా అతడు ప్రపంచాన్ని పాలిస్తాడని మనం గుర్తించవచ్చు. రెండు రెండవ నాలుగు రెండవ ముద్ర విప్పినప్పుడు ఎర్రని గుర్రము, దాని మీద పెద్ద ఖడ్గము కలిగిన వ్యక్తి బయలుదేరాడు. అతనికి భూమి మీద ఒకరినొకడు చంపుకొనుటకు, భూమి మీద సమాధానం లేకుండా చేయు అధికారం కలిగి ఉన్నాడు. అంటే భూమి యుద్ధములు, రక్తపాతము, అసమాధానముతో నిండి ఉంటుందని అర్థము. ఐదు, మూడవ ముద్ర విప్పినప్పుడు నల్లని గుర్రం మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని బయలు వెళ్ళాడు. అప్పుడు ఒక స్వరము దేనారమునకు ఒక సేరు గోధుమలని, దేనారమునకు మూడు సేర్లు యవలని, నూనె ద్రాక్షారసం పాడు చేయ వద్దని వస్తుంది. నల్లని గుర్రము రాబో భయంకర కరువును తెలియజేస్తుంది. ఆరు, నాలుగవ ముద్ర విప్పినప్పుడు పాండుర వర్ణము గల గుర్రంపై ఒకడున్నాడు. అతని పేరు మృత్యువు. పాతాళ లోకము ఇతనిని వెంబడించింది. భూమి మీద నాలుగవ భాగము ఖడ్గము వలనను, కరువు వలనను, మరణం వలనను, క్రూర మృగముల వలనను చంపుటకు ఇతనికి అధికారము ఇవ్వబడింది. ఏడు, ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని నిమిత్తము హతసాక్షులైన వారి ఆత్మలు పరలోకంలో బలిపీఠం క్రింద నుంచి, నాథా సత్యస్వరూపి, మా రక్తము నిమిత్తము ఎందాక తీర్పు తీర్చక భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువని కేకలు వేస్తూ ఉన్నారు. ఎనిమిది, ఆరవ ముద్ర విప్పగా గొప్ప భూకంపం కలిగింది. సూర్యుడు నలుపయ్యాడు, చంద్రుడు రక్తవర్ణమయ్యాడు, ఆకాశ నక్షత్రములు రాయ రాలాయి, ఆకాశ మండలం చుట్టవలే చుట్టబడింది, కొండలు ద్వీపాలు స్థానాలు తప్పాయి. ప్రతి వారు ఈ గొర్రెపిల్ల ఉగ్రతను తాళలేక మమ్మను మరుగు చేయమని కొండలతో పర్వతంతో చెప్పుకుంటారు. తొమ్మిది, ఏడవ ముద్ర విప్పగా బూరల తీర్పులు ప్రారంభమవుతాయి. God is in you, God is with you, God bless you.